జైనథ్ మండలంలో జాతీయ ఉపాధి హామీ నిధులతో చేపట్టే అభివృద్ధి పనులకు అసెంబ్లీ ఇన్ఛార్జ్ కంది శ్రీనివాస్ రెడ్డి భూమి పూజ చేశారు. జైనథ్ మండల కేంద్రంలో ఇరవై ఐదు లక్షలు, కాప్రి పది లక్షలు, కరంజిలో ఎనిమిది లక్షల రూపాయల ఎంజీఎన్ ఆర్ఈజీఎస్ అభివృద్ధి పనులకు టెంకాయలు కొట్టి పనులను ప్రారంభించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా సంక్షేమం కోసం చిత్తశుద్ధితో పనిచేస్తుందని తెలిపారు. ప్రజలకు ఆశలు ఆశయాలకు అనుగుణంగా రేవంత్ సర్కార్ మంచి ప్రజాపాలన సాగిస్తూ ప్రజల విశ్వాసాన్ని చూరగొందని అన్నారు. అంతకుముందు శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దేవాలయాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు చేశారు. ఆయన వెంట జైనథ్ జడ్పీటీసీ తుమ్మల అరుంధతి వెంకటరెడ్డి, మాజీ ఎంపీపీ మంచికట్ల ఆశమ్మ, జైనథ్ గ్రామ ఎంపీటీసీ కొడిచెర్ల సుదర్శన్, లక్షీపూర్ గ్రామ ఎంపీటీసీ మనోజ్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు గిమ్మ సంతోష్, యాళ్ల పోతారెడ్డి, బాయిన్వార్ గంగారెడ్డి, గడ్డం జగదీష్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ రాజన్న, మాజీ Sathnala project chairman Alluri Ashok Reddy, social media district coordinator Pundu Ravikiran Reddy, Baddam Suresh Reddy, Addi Rukesh Reddy, Kistareddy, Santosh Reddy, Bandi Kistanna, Singireddy Ramreddy, Alluri Bhumareddy, Alluri Narayana Reddy, Guda sarpanch Prabhakar, Annela Sanjeev, Ashok, Sudhakar Goud, Mahipal Reddy, minority నాయకులు ఎంఏ షఖిల్, మొహమ్మద్ రఫీక్, సయ్యద్ షాహిద్ అలీ, కలీం, తమ్మల చందు, పోతన్న, షేక్ మహమూద్, పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అంతా చూస్తున్నారు ఆయన కానీ మనది కాపీలో.
ఎలా?
బాగున్నారా?
अत्र पृथिव्यां जम्बूद्वीपे भरतवर्षे भरतखण्डे श्वेतवराहकल्पे वैवस्वतमन्वन्तरे ఛాయాం శోభేతస్య యజమానస్య మౌనా నామధేయస్య
మౌన అరిక
మంచికట్ల పీతాంబర్.
మంచికట్ల పీతం దేశ సహకుటుంబాన రేణులగోత్రంలో దక్షిణామధేయస్య ఉత్తరశతనామ్నం విష్ణురాతులతేయస్ యస్య శ్రవణమాత్రేణ వైకుంఠ సస్యమేధతే విష్ణుతే పరమం పరం నారాయణ సర్వచాపి సర్వ సర్వ నేవదే నాప్నోతి సర్వమిత్యహర్మి సర్వ వ్యాధి నివారణ.
తెలియక రంగులేసినవన్నీ అప్పుడు తెలంగాణ.
పురావస్తు శాఖ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా రావడం జరిగింది కానీ.
ఉజ్వలంగా ఎగసిన తారం, పొద్దు పొడుపై నడిపే ధీరం, ఆదిలాబాదు వెలిగే నువ్వేరా, జనం గొంతై ఎదిగిన దండోరా. ఆరు అడుగుల ఓ సూర్యుడా, అందరూ మెచ్చిన ఓ ధీరా, సీనన్నకు ఎదురే లేదీడా, నిత్య నూతన వెలుగే నీ జాడా. కంది ఇంటి పిల్లవాడు, కల్మషమే లేని వాడు, కృష్ణరెడ్డి అనసూయమ్మల తొలిసూరి కొడుకు. ఉన్నత చదువులనే చదివాడు, క్రమశిక్షణ కలిగిన కుర్రోడు, కంది సీనన్న కథ చెబుతాయినాడు. అగ్రరాజ్యం అమెరికాలో అద్భుతంగా ఎదిగాడు, ఆదిలాబాదును కాపాడే మన అండై వచ్చాడు. పేద రైతు ఇంటా పుట్టి చదువులమ్మ ముద్దు బిడ్డై శిఖరాలెన్నో అధిరోహించే, కన్నవారి కలలన్నీ తీర్చే, మేధస్సుతో మేటిగా నిలిచి అమెరికా పాలన సంస్థల్లో తర్ఫీదులు ఎన్నెన్నో పొంది పొందే చిరుప్రాయంలో విజయం. అప్పుడే మన ఆదిలాబాదు వెనుకబాటు తనమని గమనించి నిలువెల్లా చలించి తాను కదిలాడు. సీతమ్మ లాంటి మోనమ్మ సీనన్నో లక్ష్యానికి తోడై కదిలింది రణమున నిలిచి గెలవాలని అంటూ. ఆదిలాబాదును అభివృద్ధి చేయంగా ఎందర నిపుణులనే కలిసే ఎన్నో ప్రణాళికలు వేసే, సొంత గడ్డను మేటిగా నిలపంగా పంతమేదో పట్టి కదిలాడు. అమెరికాను వదిలే తాను అమ్మ చెంతకు చేరేనాడు, తల్లి లాంటి ఆదిలాబాదుకై తన వంతు కృషినే చేస్తాడు.
కొలువదిలి ఆదిలాబాదొచ్చి జనబాధలను చూసి రగిలే, తన బాధగా అనుకొని తానే ముందడుగు వేసే. కంది ఇంటి పిల్లగాడితడు, అస్నాపూరు ముద్దు బిడ్డడితడు, సీనన్నే సూర్యుడల్లే మనవాడే వచ్చే. ఆదిలాబాదు కోసం సీనన్నే కదిలొచ్చే. ముందుంది మంచి కాలం, ఉందాము అన్న వెంటే.
పోరాటానికి పొలికేకై పిడికిలి ఎత్తినవు, పేదల బ్రతుకుల మార్చుటకై పయనం గట్టినవు.
పోరాటానికి పొలికేకై పిడికిలి ఎత్తినవు, పేదల బతుకులు మార్చుటకై పయనం కట్టినవు.
ఉరిమే ఉరుమై నిలిచినవో సీనన్నా, ఉద్యమ కాగడవైనావో కంది సీనన్నా, ఊరు ఊరు నా హోరు నువ్వై ఓ సీనన్నా, గుండె గుండెను తట్టినావు కంది సీనన్నా, కాంగ్రెస్ జెండా పట్టి కథన రంగం తొక్కినవు. సీనన్నా నీ వెంట నిరుపేదల చేయూత, కంది సీనన్నా మాకు నువ్వే కొండంత. సీనన్నా నీ వెంట నిరుపేదల చేయూత, కంది సీనన్నా మాకు నువ్వే కొండంత. బంధం కలిపి నువ్వు పిలిసే పిలుపులో అమ్మతనం, బాధ్యతలెన్నో మోస్తూ మాకై నిలిచావు నిత్యం.
బంధము కలిపి నువ్వు పిలిచే పిలుపులో అమ్మతనం, బాధ్యతలెన్నో మోస్తూ మాకై నిలిచావు నిత్యం.
పేదల గుండెకు సప్పుడువే మా సీనన్నా, నిరుపేదల ఇంటికి పండగవే కంది సీనన్నా. అన్నా అంటే ఆపదలో నీడగా నిలబడతావు, నేనున్నానంటూ ధైర్యంగా వెంటే అడుగేస్తావు. కాంగ్రెస్ జెండా పట్టి కథన రంగం తొక్కినవు. శ్రీనన్న నీ వెంట నిరుపేదల చేయూత, కంది సీనన్న మాకు నువ్వే కొండంత. శ్రీనన్న నీ వెంట నిరుపేదల చేయూత, కంది సీనన్న మాకు నువ్వే కొండంత. అదరని బెదరని రక్తమది నడవదురాట, నీతి న్యాయం నిండు గుణము కదరా తన బాట.
అదరని బెదరని రక్తమది నడవదురాట, నీతి న్యాయం నిండు గుణము కదరా తన బాట.
రాహుల్ గాంధీ బాటల్లో అన్నా సీనన్నా, రణరంగం చేయగ వచ్చాడో కంది సీనన్నా. రావణ రాజ్యం కూల్చేసి అన్నా సీనన్నా, పేదలకు పట్టం కడతాడో కంది సీనన్నా. కాంగ్రెస్ జెండా పట్టి కథన రంగం తొక్కినవు. సీనన్నా నీ వెంట నిరుపేదల చేయూత, కంది సీనన్నా మాకు నువ్వే కొండంత. సీనన్నా నీ వెంట నిరుపేదల చేయూత, కంది సీనన్నా మాకు నువ్వే కొండంత.
శ్రీనివాస రెడ్డన్నా జనమంతా నీ వెంట, మా కంది సీనన్నా ఇక గెలుపే నీదంట. శ్రీనివాస రెడ్డన్నా జనమంతా నీ వెంట, మా కంది సీనన్నా ఇక గెలుపే నీదంట.
పేదోల పాలిటి పెద్దవు నీవే, పేరైన అయ్యకు బిడ్డవు నీవే, గండాలు దాటించి నిలిసినవయ్యో, నీ నిండు మనసుకు జోహారులయ్యో.
పేదోళ్ళ పాలిటి పెద్దవు నీవే, పేరైన అయ్యకు బిడ్డవు నీవే, గండాలు దాటించి నిలిసినవయ్యో, నీ నిండు మనసుకు జోహారులయ్యో.
పేదలే నీకు పెద్దలే, ఆకలే తీర్చే గుణములే, ఆపదే అన్నా అంటేనే బిడ్డలా వాలిపోతావే. ఆ కాంగ్రెస్ జెండల్ల దండువన్నా, నిరుపేద జనముకు నీడవన్నా, నూరేళ్లు వర్తిల్లు అన్నా మాయన్నా, అన్నా కంది శ్రీనివాస రెడ్డన్నా.
కాంగ్రెసు జెండల్ల దండువన్నా, నిరుపేద జనముకు నీడవన్నా, ఆదిలాబాదు ముద్దు బిడ్డవన్నా, అన్న కంది శ్రీనివాస రెడ్డన్నా.
చేతులే ఎత్తి పిలిచినై చుట్టుపక్కల గ్రామాలు, జెండాలే ఎత్తి మోసినై మమ్ము గన్న మా పల్లెలు.
చేతులే ఎత్తి పిలిచినై చుట్టుపక్కల గ్రామాలు, జెండాలే ఎత్తి మోసినై మమ్ముగన్న మా పల్లెలు.
నీ మంచి మనసుకు వందనం, నీ గుండెకెంతటి జాలి గుణం, ఆహ నిలువెల్ల నీలోన సేవా గుణం, పోరాటాన్ని అలుముకున్న స్వరం, రాజనీతి తెలిసిన నాయకుడు నువ్వేలే. ఆహ కాంగ్రెస్ జెండల్ల దండువన్నా, నిరుపేద జనముకు నీడవన్నా, ఆదిలాబాదు ముద్దు బిడ్డవన్నా, అన్నా కంది శ్రీనివాస రెడ్డన్నా.
కాంగ్రెసు జెండల్ల దండువన్నా, నిరుపేద జనముకు నీడవన్నా, ఆదిలాబాదు ముద్దు బిడ్డవన్నా, అన్న కంది శ్రీనివాస రెడ్డన్నా.
మాటల్లో మమకారం ఉంటది, చూపుల్లో చురుకుదనం ఉంటది, నీ సాయం పొందని ఎవ్వరు చిన్న బిడ్డ పిలుపుతోనే వస్తావు.
మాటల్లో మమకారం ఉంటది, చూపుల్లో చురుకుదనం ఉంటది, నీ సాయం పొందని ఎవ్వరు చిన్న బిడ్డ పిలుపుతోనే వస్తావు.
కన్నీళ్లు తుడిసేటి సైనిది, కష్టాలు బాపేటి మనసు నీది, మా మసక బారిన కన్నులలో వెలుగులు నింపేటి జెండా నీది, వేదన తీర్చేటి వేకువ నీవే కంది సీనన్నా. కాంగ్రెస్ జెండల్ల దండువన్నా, నిరుపేద జనముకు నీడవన్నా, ఆదిలాబాదు ముద్దు బిడ్డవన్నా, అన్నా కంది శ్రీనివాస రెడ్డన్నా.
కాంగ్రెసు జెండల్ల దండువన్నా, నిరుపేద జనముకు నీడవన్నా, ఆదిలాబాదు ముద్దు బిడ్డవన్నా, అన్న కంది శ్రీనివాస రెడ్డన్నా.
నాకు రాజకీయంగా ఒక పునర్జన్మని జన్మనిచ్చినటువంటి గ్రామం ఈ కాపిరి గ్రామం. మీరు అద్భుతంగా పనిచేసిండ్రు. ఈ ఊర్లో మనకు అద్భుతమైనటువంటి మెజారిటీ వచ్చింది. మీ అందరి ఆశీర్వాదంతో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడింది రాష్ట్రంలో. మీ అందరికి కూడా నేను ఒకటే తెలియజేసుకుంటున్నా, ఐదు కోట్ల అరవై లక్షల రూపాయల నిధులు ఉపాధి హామీ పథకం కింద దేవుడి దయతో మీ అందరి ఆశీర్వాదంతో నేను తీసుకురావడం జరిగింది. ఈ ఐదు కోట్ల అరవై లక్షలలో పది లక్షల రూపాయలు కాపిరి గ్రామానికి కేటాయించడం జరిగింది. మొత్తం జైనథ్ మండలానికి రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. అందులో కాపిరి గ్రామానికి పది లక్షల రూపాయల ఎన్ఆర్ఈజిఎస్ నిధుల్ని కేటాయించడం జరిగింది. జైనథ్ గ్రామంలో ఇప్పుడే లక్ష్మీనారాయణ స్వామి దర్శనం చేసుకొని ఇరవై ఐదు లక్షల రూపాయల్ని జైనథ్ గ్రామానికి కేటాయించి అక్కడ భూమి పూజ చేసి ఇక్కడికి రావడం జరిగింది. ఒకటే గుర్తుపెట్టుకోండి, కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డటువంటి నా పూర్వ కార్యకర్తలు, పాత కార్యకర్తలు, నా మన విజయం కోసం కృషి చేసిన వాళ్ళందరికీ కూడా గుండెల్లో పెట్టుకొని చూసుకునే బాధ్యత నాది. మన పార్టీకి ఓట్లేసిన ప్రజలందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. ఓట్లు వెయ్యని వాళ్ళకు కూడా ఏం పర్వాలేదు, వచ్చే ఎలక్షన్లల్లా మరొక్కసారి ఆశీర్వదించమని నేను కోరుతా ఉన్నా. మీకు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఒక్కటే ఏమనుకోండి, పది సంవత్సరాల టీఆర్ఎస్ పాలనల రకరకాల కష్టాలు, బాధలు, ఇండ్లు లేక పదేళ్ళల్లా టీఆర్ఎస్ ప్రభుత్వం ఒక ఇల్లు కట్టలేదు, కొత్త పింఛన్లు ఇవ్వడం మానేసింది, రేషన్ కార్డులు కూడా ఇవ్వలేని పరిస్థితికి పోయింది. ఇవన్నిటినీ కూడా ఒక్కొక్కటి సరిదిద్దుకుంటూ వస్తున్నారు మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మనం గెలవకపోయినా గెలిచినంత పనిచేసినాం. మనం ముక్కు విండి మూడు చెరువుల నీళ్లు తాగిచ్చినాం. పదిహేనేళ్ల నుంచి అరాచకంగా పాలిస్తున్నటువంటి జోగు రామన్న గారిని చావు దెబ్బ కొట్టినాం. అనేక గ్రామాలలో మనకు మెజార్టీ వచ్చినాయి. కొన్ని గ్రామాలలో మనం టీఆర్ఎస్ని బీజేపీని కలిపి బండకేసి కొట్టినాం. కొన్ని వార్డులలో కూడా, కొన్ని పోలింగ్ బూతులలో, కొన్ని వార్డులలో కూడా టీఆర్ఎస్ని బీజేపీని కలిపి బండకేసి కొట్టినాం. మనం యాభై వేల ఓట్లు సాధించినాం. మనం ఈ ఐదు ఎలక్షన్లల్లా, అంటే దాదాపు ఇరవై ఏళ్ళ కాలంలో జరిగినటువంటి ఐదు ఎలక్షన్లల్లా మనం సాధించిన ఓట్లే అత్యధికమైనటువంటి ఓట్లు కాంగ్రెస్ పార్టీ పరంగా. ఇది మీ అందరి ఆశీర్వాదంతోనే సాధ్యమైంది. మీతోనే ఉంటా, ఇంకా నా మీద అనేక దుష్ప్రచారాలు జరిగినాయి. కంది శ్రీనివాస్ రెడ్డి గెలిస్తే కూడా మీకు అందుబాటులో ఉండడు, అమెరికా వెళ్ళిపోతాడు, ఓడిపోయినా కూడా మీకు అందుబాటులో ఉండడు, అమెరికా వెళ్ళిపోతాడు అని రకరకాల దుష్ప్రచారు, విష ప్రచారము, సాయిడీలు, పితిరులు అన్నీ చెప్పారు నా మీద. కానీ ఒక్కటి మీ అందరి ముందర చూస్తున్నారు కదా, ఓడిపోయినా కూడా నేను మీ మధ్యనే ఉన్నా. నేను ఓడిపోయినా కూడా మీకే సేవ చేయడాని కోసమే ఊరూరా వాడవాడ కాలికి బలపం కట్టుకొని తిరుగుతున్నా మీకోసమే. నా తపనంతా, నా తాపత్రయమంతా, నేనేది మనసులో కోరుకున్నా కూడా నా ఆదిలాబాద్ ప్రజలకు మంచి జరగాల, మా పెద్దవాళ్ళకు మంచి జరగాల, మా చిన్నమ్మలకు మంచి జరగాల, మా అక్క చెల్లెమ్మలకు మంచి జరగాల, వాళ్ళకి మాత్రం ఏ కష్టం జరగద్దు, ఏ కష్టం కలగద్దు, అందరికీ బరకత్ ఇయ్యాల దేవుడు అనేది నేను నేను కోరుకునేది. దేవుడు నాకు అన్నీ ఆనందం ఇచ్చిండు. నేను చిన్న కుటుంబంలో పుట్టినా, నాకు దేవుడు అన్నీ ఆనందం ఇచ్చిండు. మీ ఆశీర్వాదం ఉంటే గనక కాంగ్రెస్ పార్టీ ఈ పదేళ్ళు కూడా అధికారంలో ఉంటుంది. తప్పకుండా మీ మీ సంకల్ప బలంతో తప్పకుండా ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా కూడా నన్ను మీరు ఎమ్మెల్యేగా గెలిపించుకుంటారన్న నమ్మకం నాకున్నది. మీ గుండెలల్లా పెట్టుకొని చూసుకుంటారన్న నమ్మకంగా ఉన్నది. మీరు ఎట్లయితే నన్ను గుండెలల్లో పెట్టి చూసుకుంటారో మిమ్మల్ని అందరినీ నా గుండెలల్లో పెట్టి చూసుకునే బాధ్యత నాది. అడగాలనా అడగద్దా బిడ్డ ఎట్లా అని అడుగుతున్నది. ఇండ్లు లేవు బిడ్డ, ఇండ్లు లేవు బిడ్డ అని అడుగుతున్నది. ఓకే, సో అయితే కాంగ్రెస్ పార్టీ కట్టించినటువంటి అప్పుడు కట్టించినటువంటి ఇందిరమ్మ ఇండ్లే ఉన్నాయి. ఈ బడ్జెట్లో దాదాపు ఎనిమిది వేల కోట్లు ఇండ్లు కట్టియడానికి కేటాయించడం జరిగింది. నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు కట్టేటువంటి ప్రపోజల్ నడుస్తున్నది. సో మరి ప్రతి ఒక్క గ్రామానికి ఎన్ని ఇండ్లు వస్తాయో దాని ప్రకారంగా ప్రతి సంవత్సరం కూడా మూ ఒక నియోజకవర్గంలో ఆదిలాబాద్ అసెంబ్లీ నియోజకవర్గంలో మూడు వేల ఇండ్లు ఈ సంవత్సరం, మళ్ళీ వచ్చే సంవత్సరం మళ్ళీ ఒక మూడు వేల ఐదు వందల ఇండ్లు, మళ్ళీ ఇంకొక సంవత్సరం మూడు వేల ఐదు వందల ఇండ్లు, అట్లా ఐదు సంవత్సరాలలో ఐదు సంవత్సరాలలో దాదాపుగా పద్దెనిమిది వేల ఇండ్లు కట్టాలనేది కాంగ్రెస్ పార్టీ లక్ష్యం. ప్ర ప్రజలు మళ్ళొక్కసారి అవకాశం ఇస్తే కనుక పద్దెనిమిది వేలు, మళ్ళొక పద్దెనిమిది వేలు, దాదాపు ముప్పై ఆరు వేల ముప్పై ఐదు వేల ఇండ్లు కట్టాలనేది కాంగ్రెస్ పార్టీ లక్ష్యం. ఇది కూడా నేను చెప్తున్నా, ఎప్పుడు ఇండ్లు శాంక్షన్ అయినా కూడా కాపిరి గ్రామానికి సరిపోయే కాపిరి గ్రామానికి ఫస్ట్ అయితే మొదలైతే పెడదాము, సరిపోయేటట్టు ఇండ్లు కట్టియడానికి మనం ప్రయత్నం చేద్దామని నేను మన మీ అందరికీ కూడా మాట ఇస్తున్నా. నా ప్రయత్నం నేను చేస్తా. నేను ఓడిపోయినా కావచ్చు పెద్దమ్మ, కానీ నా ప్రయత్నం నేను చేస్తా. ఇది నా బాధ్యత, సరేనా? మీ బాధ్యత నా బాధ్యత. మీ అందరి ఆశీర్వాదం ఇట్లనే ఉండాలా. ఈరోజు పది లక్షలతో మొదటి అభివృద్ధి పని మొదలు పెట్టుకున్నాం. తర్వాత మళ్ళీ మళ్ళీ మన గ్రామానికి ఏ విధంగా చేయగలుగుతామో ఆ విధంగా అన్నింటినీ కూడా మనం చేసుకుందాం. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం. ఏ ఎలక్షన్లు వచ్చినా పెద్దవా ఎవ్వరి మాటలు నమ్మద్దు. ఏ ఎలక్షన్లు వచ్చినా చెయ్యి గుర్తుకే ఓటేసుకోవాలా.